సీట్ల సర్దుబాటు విషయంలో తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. కొన్ని చోట్ల సీట్ల విషయంలో త్యాగాలు కూడా చేస్తుంది. నర్సాపురం సంబంధించి పార్టీ ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ రామరాజు గారు చెప్పండి సార్.
నర్సాపురం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా నర్సాపురం సీట్ని జనసేనకి కేటాయించడం జరిగిందని చెప్పని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన పరిపాలన, రాక్షస పరిపాలన కొనసాగుతూ ఉంది. ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడమే మన ధ్యేయం. ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని కనుక దింపకపోతే మన యువత, మన రాబోయే తరాలు, ఇక్కడ రైతులు, అన్ని వర్గాల ప్రజలు నష్టపోతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మీ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాటకు మేము కట్టుబడి, ఆయన ఏ పిలిపిస్తే ఆ పిలుపు మేము కట్టుబడి జనసేనకు సీటు కేటాయించిన 100కి 100 రూపాయలు మా మద్దతు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని కోరుకుంటున్నాం.
సీట్ల సర్దుబాటులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మీతో ఏం చెప్పారు?
చంద్రబాబు నాయుడు గారు సీట్ల సర్దుబాటు విషయంలో మాకు ఫోన్ చేసి నర్సాపురం సీట్ని జనసేన కేటాయిస్తున్నాం, ఇక్కడ నర్సాపురం నియోజకవర్గంలో మీరు ఈ 4 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పనిచేశారు, ఈ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధిలో తీసుకొచ్చారు, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అంతా కూడా ఒక తోట మీద తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి మంచి బలమైన నాయకుడిగా మీరు అక్కడ పనిచేశారు. కాబట్టి ఖచ్చితంగా మీరు చేసిన కష్టాన్ని మేము గుర్తిస్తాం. మీరు మనం పొత్తుల్లో భాగంగా ఈ సీట్ని మనకు జనసేన కేటాయిస్తున్నాం. కాబట్టి జనసేనకి మనం మీ సంపూర్ణమైన మద్దతు తెలియజేసి మన తెలుగుదేశం పార్టీ కేటర్ అంతా కూడా మనం జనసేనకి మనం మద్దతు ఎవరికి సీటు ఇస్తే వాళ్ళు నెగ్గిందే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఖచ్చితంగా జనసేన సీటు ఎవరికి ఇస్తే వాళ్ళకి నెగ్గించడానికి మేము 100కి 100 రూపాయలు శాయశక్తిలో కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
పొత్తులో భాగంగా జనసేన సీటు కేటాయిస్తే విజయావకాశాలు ఎట్లా ఉంటాయి?
ఈ నియోజకవర్గంలో జనసేనకి సీటు ఇచ్చిన, తెలుగుదేశం పార్టీకి సీటు ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా ఇక్కడ గెలుపు నల్లేరు మీద నడక. ఇవాళ జనసేన అభ్యర్థి ఎవరికి ఇచ్చినా సరే ఖచ్చితంగా అత్యధికమైన మెజార్టీతోటి ఈ సీటు గెలుస్తుందని చెప్పని, దాంట్లో ఏ విధమైన అనుమానం కూడా లేదని చెప్పని, ఇక్కడ రెండు బలమైన పార్టీలు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు బలమైన పార్టీలు మద్దతు ఉంది కాబట్టి అత్యధిక మెజార్టీతోటి ఎవరికి సీటు ఇచ్చినా గెలుస్తారు. దాంట్లో ఏ విధమైన అభిప్రాయ భేదాలు కూడా లేవు. మేము కానీ మా కేటర్ కానీ అందరూ కూడా 100కి 100 రూపాయలు ఖచ్చితంగా మేము జనసేన అభ్యర్థిని గెలిపించడానికి సర్వశక్తిలో ఉండి పనిచేస్తామని చెప్పని కోరుకుంటున్నాను.
మీ కార్యకర్తలకు సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మా కార్యకర్తలు కూడా జనసేనకి సీటు ఇవ్వటం వల్ల చాలా నిరుత్సాహపడ్డారు. నేను 4 సంవత్సరాల నుంచి కష్టపడి నేను సీటు ఇవ్వకపోతే నేను ఎంత బాధపడ్డానో నాకన్నా 100 రెట్లు మా కార్యకర్తలు అందరూ కూడా బాధపడ్డారు. ఈరోజు కూడా ఇంకా చాలామంది ఇంకా బాధపడుతూనే ఉన్నారు. కానీ నేనే వాళ్ళకి ధైర్యం చెబుతున్నాను, మనం ఏం కూడా కంగారు పడకూడదు. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఇబ్బందులు వస్తాయి, రాజకీయాలంటే ఒడిదుడుకులు ఉంటాయి, అన్నీ తట్టుకుని మనం ప్రయాణం చేయాలి. మన నాయకుడే మాటే మనకు శిరోధార్యం. మన నాయకుడి మాట చెప్పిన మాటకు మనం కట్టుబడి ప్రయాణం చేద్దాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా సంకోచించొద్దు. మీ కార్యకర్తలందరికీ కూడా నేను అండగా ఉంటాను, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, మన చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారు, మేము భరోసా ఇస్తున్నామని చెప్పని మా కార్యకర్తలు ధైర్యం చెప్పి రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని బలపరుచుకుంటూ ఇక్కడ జనసేన అభ్యర్థికి ఎవరికి సీటు ఇచ్చినా నెగ్గించడానికి మేము ఖచ్చితంగా మా కేటర్ అంతా కూడా 100కి 100% పనిచేస్తుందని చెప్పని కోరుకుంటున్నాను.
రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవాలంటే నర్సాపురం నియోజకవర్గంలో ఎటువంటి కంట్రిబ్యూషన్ ఉంటుంది?
ఖచ్చితంగా నర్సాపురం నియోజకవర్గంలో నాకు గ్రామ గ్రామాన్ని నాకు మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. నేను ఏ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలం ఎలా ఉంది, జనసేన బలం ఎలా ఉంది, వైఎస్ఆర్ బలం ఎలా ఉంది, నాకు అన్నీ కూడా నాకు ప్రతి గ్రామం మీద నాకు ఒక అవగాహన ఉంది. నేను సుమారుగా 40 సంవత్సరాల నుంచి నర్సాపురం రాజకీయాల్లో ఎంత యాక్టివ్గా పనిచేసినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా యుద్ధం స్టార్ట్ అవుతూ ఉంది. రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మాకు కూడా మంచి అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, అనుభవం ఉన్న కార్యకర్తలు ఉన్నారు. మా తెలుగుదేశం పార్టీ కూడా సీనియర్ లీడర్స్ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ తోటి, వాళ్ళ అనుభవంతో, మా కార్యకర్తల యొక్క అనుభవంతో, అలాగే జనసేన మేము మా ఇద్దరు కలయికతోటి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నర్సాపురం సీటుని అత్యధిక మెజార్టీతో నెగ్గించి మా ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
ఇది ఇక్కడ పరిస్థితి. తెలుగుదేశం పార్టీ విజయావకాశాలు అభివృద్ధి గెలిచే తెలుగుదేశం పార్టీ గెలుపు ఇబ్బంది పరిస్థితి అయితే కాదు నర్సాపురం నియోజకవర్గం నుంచి. కానీ పార్టీలు కొన్ని బాగా పొత్తుల కారణంగా కొన్ని పార్టీలు కొన్ని త్యాగాలు చేయవలసి వస్తుంది. కొన్ని టీడీపీ చేస్తుంది, మరి కొన్ని చోట్ల జనసేన చేస్తుంది. మరి ఒకరినొకరు అర్థం చేసి ముందుకు సాగాలని కోరుకుంటున్నారు మన పొత్తూరు రామరాజు గారు. అధికారి కొండబాబు, కెమెరామెన్ నవీన్తో అధికారి Kondababu, HIT TV, West Godavari.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.